అరుణోదయ సమయమున ఆదరణ కిరణ వాగ్దానము చేత ప్రతి ఉదయము ఆదరించబడి దీవించబడుతున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ప్రభు మనతో మాట్లాడుతున్న వాగ్దానానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకును మిమ్మను అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగ చేయుటకును పరిశుద్ధ పరచబడిన వారందరిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకు శక్తిమంతుడు. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయము ముప్పై రెండవ వచనము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన యొక్క కృపా వాక్యమునకు నిన్ను అప్పగించుకున్నట్లయితే ఆయన నీకు క్షేమాభివృద్ధి కలుగచేసి పరిశుద్ధులతో నీకు సహవాసం కలిగి పరిశుద్ధులతో కలిసి నీవు జీవించి ఆయనలో నీవు ఆనందించి ఒక స్వాస్థ్యమును నీకు ఆయన అనుగ్రహించి శక్తిమంతుడై ఉన్నాడు. ఈ వాగ్దానం చేత దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.